Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మన టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి బయోసైన్స్ లోపల జీవుల వర్గీకరణ టాపిక్ యొక్క బిట్స్ను మనం ఈ క్లాస్లో చూస్తూ వెళ్ళిపోదాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, పొరిపేరా అనగా అర్థం ఏమిటి? దీనికి సమాధానము రంధ్రాలు కలిగిన జీవులు. నెక్స్ట్ బిట్ చూడండి, పొరిపేరాలో ప్రత్యేక చలనాంగాలు ఉండవు కానుక ఇవి ఒక చోట నుంచి మరొక చోటకు చలించవు. కావున వీటిని ఏమని పిలుస్తారు? దీనికి సమాధానము స్థానబద్ధ జీవులు. నెక్స్ట్ బిట్ చూడండి, పొరిపేరా శరీరం మొత్తం ఒక బలమైన దేనితో కప్పబడి ఉంటుంది? దీనికి సమాధానం అస్థి పంజరముతో. నెక్స్ట్ బిట్ చూడండి, పొరిపేరాలను సాధారణంగా ఏమి అంటారు? దీనికి సమాధానం స్పంజికలు. నెక్స్ట్ బిట్ చూడండి, యూప్లెక్టెల్లా, సైకాను, స్పంజిల్లా ప్రధానంగా ఎక్కడ నివసిస్తాయి? దీనికి సమాధానం సముద్రపు నీటిలో. నెక్స్ట్ బిట్ చూడండి, వేటి శరీరం లోపల శరీర కుహరం అనే ఖాళీ ప్రదేశం ఉంటుంది? దీనికి సమాధానం సీలింటరేటా. దీనిని నిడేరియా అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూడండి, సీలింటరేటా జీవులలో ఒంటరిగా నివసించేవి ఏవి? దీనికి సమాధానం హైడ్రా, జెల్లీ ఫిష్. ఇవి ఒంటరిగా జీవిస్తాయి. నెక్స్ట్ వన్ చూడండి, సీలింటరేటా జీవులలో సమూహంగా జీవించేవి ఏవి? దీనికి సమాధానం పగడాలు. నెక్స్ట్ వన్ చూడండి, పగడాల దీవి ఎన్ని చదరపు కిలోమీటర్ల మేర సిలిండరేటా నిర్మించుకుంటాయి? దీనికి సమాధానము దాదాపుగా 1800 చదరపు కిలోమీటర్ల మేర ఈ దీవిని నిర్మించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ఒక్కొక్క పగడము ఎంత పరిమాణంలో ఉంటుంది? దీనికి సమాధానం 3 to 56 మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుంది. 3 నుంచి 56 మిల్లీమీటర్లు. నెక్స్ట్ బిట్ చూడండి, ఏ జీవులలో ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగి ఉంటుంది? దీనికి సమాధానం ప్లాటీ హెల్మెంతిస్. నెక్స్ట్ వన్ చూడండి, త్రిస్తరిక జీవులు అని వేటిని అంటారు? దీనికి సమాధానం ప్లాటీ హెల్మెంతిస్. ఎందుకు త్రిస్తరిక జీవులు అంటారంటే శరీరం 3 పొరలుగా విభేదనం చెంది ఉంటుంది కాబట్టి వీటిని త్రిస్తరిక జీవులని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూడండి, ప్లాటీ హెల్మెంతిస్లో స్వాతంత్రంగా జీవించే జీవి ఏది? దీనికి సమాధానం ప్లనేరియా. నెక్స్ట్ చూడండి, ప్లాటీ హెల్మెంతిస్లో పరాన్న జీవులుగా ఏవి జీవిస్తాయి? దీనికి సమాధానం టీనియా. నెక్స్ట్ బిట్ చూడండి, నిమటోడా శరీరం కూడా బద్దె పురుగుల మాదిరిగానే ఏమి కలిగి ఉంటుంది? దీనికి సమాధానం త్రిస్తరిక మరియు ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి, శరీరాకృతి బల్లపరుపుగా కాకుండా స్తూపాకారంగా ఏమి కలిగి ఉంటాయి? ఏవి అంటే దీనికి సమాధానం నిమటోడా. నెక్స్ట్ బిట్ చూడండి, వేటి శరీర నిర్మాణం ఖండితాలుగా ఉండి తల నుండి తోక వరకు వలయాకార ఖండితాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా అమరి ఉంటాయి? దీనికి సమాధానాలు అనెలిడా. ఈ బిట్టు, ఈ టాపిక్ యొక్క బిట్స్ చాలా ఇంపార్టెంట్, నెగ్లెక్ట్ చేయకుండా ఇవి ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, మంచినీటి ఆవాసం గల జీవి ఏది? దీనికి సమాధానం జలగ. నెక్స్ట్ వన్ చూడండి, సముద్ర ఆవాసం గల జీవి ఏది? దీనికి సమాధానము నీరీస్. నెక్స్ట్ వన్ చూడండి, భౌమ ఆవాసం గల జీవి ఏది? దీనికి సమాధానం వాన పాము. నెక్స్ట్ బిట్ చూడండి, జంతువులలో ఈ వర్గానికి చెందిన జీవులు అత్యధికంగా ఉంటాయి. దీనికి సమాధానం ఆర్థోపోడా. నెక్స్ట్ వన్ చూడండి, ఆర్థోపోడా శరీరం ఏ ఖండితాలుగా ఉంటుంది? దీనికి సమాధానం ద్విపార్శ్వ సౌష్ఠవం. నెక్స్ట్ బిట్ చూడండి, ఆర్థోపోడాలో ఏ ప్రసరణ వ్యవస్థ ఉంటుంది? దీనికి సమాధానం స్వేచ్ఛాయుత ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ఆర్థోపోడా వర్గ జీవులలో రక్తం ప్రసరించుటకు ఏమి అభివృద్ధి చెందలేదు? దీనికి సమాధానం రక్త నాళాలు. నెక్స్ట్ వన్ చూడండి, ఆర్థోపోడా శరీర కుహరం దేనితో నిండి ఉంటుంది? దీనికి సమాధానం రక్తంతో. నెక్స్ట్ బిట్ చూడండి, కీళ్ళు గల కాళ్ళు ఉండటం ఈ వర్గ జీవుల ముఖ్య లక్షణం. దీనికి సమాధానం ఆర్థోపోడా వర్గం. నెక్స్ట్ బిట్ చూడండి, అన్ని కీటకాలు ఏ వర్గానికి చెందుతాయి? దీనికి సమాధానం ఆర్థోపోడా. నెక్స్ట్ బిట్ చూడండి, మొత్తం జీవులలో ఎంత శాతం ఆర్థోపోడా వర్గానికి చెందినవే? దీనికి సమాధానము 80%. నెక్స్ట్ వన్ చూడండి, 90,000 ప్రజాతి జీవులను కలిగిన అతిపెద్ద వర్గము ఏది? దీనికి సమాధానం ఆర్థోపోడా. నెక్స్ట్ వన్ చూడండి, ఆర్థోపోడా వర్గ జీవులు ఏమి చూపిస్తాయి? దీనికి సమాధానం జీవ వైవిధ్యాన్ని చూపిస్తాయి. నెక్స్ట్ బిట్ చూడండి, పరాగ సంపర్కం, తేనె సేకరణ, పట్టు పరిశ్రమ, లక్క తయారీల యందు వేటిని ఉపయోగిస్తారు? దీనికి సమాధానం ఆర్థోపోడా జీవులను. నెక్స్ట్ వన్ చూడండి, మొలస్కా జీవుల శరీరం ఎలా ఉంటుంది? దీనికి సమాధానం ద్విపార్శ్వ సౌష్ఠవం. నెక్స్ట్ వన్ చూడండి, మొలస్కాలో శరీర కుహరం ఎలా ఉంటుంది? దీనికి సమాధానం కుచించుకుపోయి ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ ఏ జీవిలో ఉంటుంది? దీనికి సమాధానం మొలస్కా. ఇంతకుముందు బిట్టు మనము స్వేచ్ఛాయుత ప్రసరణ వ్యవస్థ చెప్పుకున్నాం, అది ఆర్థోపోడా, కన్ఫ్యూజ్ కావద్దండి.
నెక్స్ట్ వన్ చూడండి, గ్రీకు భాషలో ఇకైనో అనగా? దీనికి సమాధానం ముళ్ళు. నెక్స్ట్ వన్ చూడండి, గ్రీకు భాషలో డెర్మా అనగా? దీనికి సమాధానం చర్మం. నెక్స్ట్ వన్ చూడండి, ముళ్ళ వంటి చర్మం కలిగిన జీవులు ఏమంటారు? దీనికి సమాధానం ఇకైనో డెర్మిటా. నెక్స్ట్ బిట్ చూడండి, ఇకైనో డెర్మిటా కలిగిన జీవులు. దీనికి సమాధానం త్రిస్తరిక అనుపార్శ్వ సౌష్ఠవం. నెక్స్ట్ బిట్ చూడండి, పృష్ఠవంశం కలిగిన జీవులు ఏవి? దీనికి సమాధానం ప్రోటోకార్డేటా. దీనికి మాత్రమే పృష్ఠవంశం అనేది వచ్చింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, పృష్ఠవంశం ఏ నిర్మాణాన్ని కలిగి ఉంటుంది? దీనికి సమాధానం ఒక కడ్డీ వంటి నిర్మాణము. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రోటోకార్డేటాలు ఏ జీవులు? దీనికి సమాధానం సముద్రపు జీవులు. నెక్స్ట్ వన్ చూడండి, సకశేరుకాలు ఏ శరీర కుహరం కలిగి ఉంటాయి? దీనికి సమాధానం నిజమైన శరీర కుహరం కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూడండి, వెన్నెముక అంతర అస్థిపంజరం కలిగిన జీవులు ఏవి? దీనికి సమాధానం సకశేరుకాలు. నెక్స్ట్ బిట్ చూడండి, ఏ జీవిలో కణాలు సంక్లిష్టమైన విభేదనం చెంది కణజాలాలు అవయవ వ్యవస్థగా మార్పు చెంది ఉంటాయి? దీనికి సమాధానం సకశేరుకాలు. నెక్స్ట్ వన్ చూడండి, ఏ జీవులు పృష్ఠ నాడీ వలయం కలిగి ఉంటుంది? దీనికి సమాధానం కార్డేటా. దీనినే వర్టిబ్రేటా జీవులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూడండి, ఏ జీవులను 5 తరగతులుగా విభజిస్తారు? దీనికి సమాధానం కార్డేటా. అవి ఏంటివంటే ఫస్ట్ వన్ చేపలు, సెకండ్ వన్ ఉభయచరాలు, థర్డ్ వన్ సరీసృపాలు, ఫోర్త్ వన్ పక్షులు, ఫిఫ్త్ వన్ క్షీరదాలు. నెక్స్ట్ బిట్ చూడండి, మొప్పల సాయంతో జలశ్వాసక్రియ జరుపుకునే జీవి ఏవి? దీనికి సమాధానము చేపలు. నెక్స్ట్ వన్ చూడండి, నీటి గుర్రంలో ఏ జీవి పిల్లలను కంటుంది? దీనికి సమాధానం మగజీవి పిల్లలను కంటుంది. నెక్స్ట్ వన్ చూడండి, నీటి గుర్రాలను చైనీలు దేనిలో ఉపయోగిస్తారు? దీనికి సమాధానము వైద్యంలో ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, వెన్నెముక కలిగిన మొట్టమొదటి జీవులు ఏవి? దీనికి సమాధానం ఉభయచరాలు. నెక్స్ట్ వన్ చూడండి, శీతల రక్త జీవులని వేటిని పిలుస్తారు? దీనికి సమాధానం ఉభయచరాలు. నెక్స్ట్ వన్ చూడండి, ఉభయచరాలు ఏ ఏ సుప్త వ్యవస్థలు చూపుతాయి? దీనికి సమాధానం గ్రీష్మకాల సుప్త వ్యవస్థ, అదేవిధంగా శీతాకాల సుప్త వ్యవస్థలు. నెక్స్ట్ వన్ చూడండి, కప్ప గుండెలో ఎన్ని గదులు ఉంటాయి? దీనికి సమాధానం 3 గదులు. నెక్స్ట్ బిట్ చూడండి, శీతాకాల రక్త జీవులు ఏవి? దీనికి సమాధానం సరీసృపాలు. ఇంతకుముందు మనం ఉభయచరాల లోపల కూడా శీతల రక్త జీవులని చెప్పుకున్నాము. అయితే అవి గుడ్లు పెడతాయి, ఇవి గుడ్లు పెడతాయి. వీటిలోపు కూడా 3 గదులు ఉంటాయి, వాటిలోపు కూడా గుండెలో 3 గదులు ఉంటాయి. అయితే నెక్స్ట్ బిట్ చూడండి, ముసలిలో ఎన్ని గదుల హృదయం ఉంటుంది? దీనికి సమాధానము 4 గదుల హృదయం ఉంటుంది. అయితే మనకు సరీసృపాల లోపు 3 గదులే ఉంటాయి. దీంట్లో ముసలి లోపల కానీ, ఊసరవెల్లి కానీ, తాంబేలు కానీ వీటిలో 4 గదుల హృదయం అనేది ఉంటుంది. మనకి ఈ గదుల గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే వీటిని ఇచ్చి జతపరచు లోపల అడగడం కూడా జరుగుతుంది కాబట్టి ఒకసారి ఇవి చూసుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి, రామచిలక, కాకి, నెమలి వంటి పక్షుల గుండెలో ఎన్ని గదులు ఉంటాయి? దీనికి సమాధానము 4 గదులు. నెక్స్ట్ బిట్ చూడండి, పిల్లలను కని పాలు ఇచ్చేవి మరియు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసించేవి ఏవి? దీనికి సమాధానము క్షీరదాలు. నెక్స్ట్ వన్ చూడండి, రోడెంట్స్ ఆహారం తీసుకునేటప్పుడు కుంతకాలను ఏ విధంగా ఉపయోగించుకుంటాయి? దీనికి సమాధానం ఉలిగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రతిధ్వనులను ఉపయోగించి గమ్యం నిర్దేశించుకునేటివి ఏవి? దీనికి సమాధానం ఎగిరే క్షీరదాలు. దీనికి ఉదాహరణ చెప్పుకుంటే గబ్బిలం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, జంతు రాజ్యం యొక్క వర్గీకరణ ఉంది, దీని ఒకసారి చూసుకోండి. ఇంకా ఈ టాపిక్ అంటే జీవుల వర్గీకరణకు సంబంధించిన బిట్స్ అయిపోవడం జరిగింది. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే మీరు ఇంకా మన క్లాస్ వినాలనుకుంటే మన ఛానల్ లోగో పైన క్లిక్ చేస్తే మీకు మా ఛానల్ హోమ్ పేజీ అవన్నీ కనిపిస్తాయి, వీడియోస్, షార్ట్స్. దాంట్లో మీరు ప్లేలిస్ట్కి వెళ్తే ఆ ప్లేలిస్ట్ లోపల మనకు బయోసైన్స్ కావాలంటే బయోసైన్స్, ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ ఉంటవి. ఆ సబ్జెక్ట్ మీరు క్లిక్ చేసి ఇప్పుడు బయోసైన్స్ ఉందనుకో, బయోసైన్స్ పైన క్లిక్ చేస్తే నా బయోసైన్స్ పైన ఎన్ని వీడియోస్ ఉంటాయో మీకు చూపిస్తవి. మీకు కావాల్సిన వీడియో బిట్స్ రూపంలో ఉన్నాయి, చూసుకోండి. Thank you all of you. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.